వద్దు, ఎయిర్టెల్ టవరు వద్దు, వద్దు. తీసేయాలి, తీసేయాలి. ఎయిర్టెల్ టవర్ తీసేయాలి, తీసేయాలి.
స్థానిక ఇళ్ల మధ్యలో టవర్ వద్దు.
టవర్ తీసేయాలి.
తీసేయాలి.
ఎయిర్టెల్ టవర్ తీసేయాలి.
వెంటనే తీసేయాలి.
ఎయిర్టెల్ టవర్ తీసేయాలి.
వెంటనే.
భూపాల వెంకటకృష్ణ, నేను హరనాథపురం రెండో వీధిలో కాపురం ఉంటున్నాను. ఇక్కడ కొత్తగా బిల్డింగ్ నిర్మించాము. ఎయిర్టెల్ కంపెనీ వాళ్ళు వచ్చి సంప్రదించారు, మేము టవర్ పెట్టుకుంటాము మా అని. సార్, అక్కడ స్థానికులకు కానీ ఏదైనా సమస్య లేకుండా ఉంటే పెట్టుకోండి, ఉండే పని అవసరం లేదని చెప్పాను. లేదు, అట్లాంటివంతా ఏం ఉండవండి, మనకు అన్ని రకాల పర్మిషన్లు ఉంటాయి. ఇక్కడ మనకు ప్రిన్సిపల్ సెక్రటరీ, కలెక్టర్ కానీ మున్సిపల్ కానీ అందరూ పర్మిషన్లు ఇచ్చారు కాబట్టి మేము పెట్టుకుంటాం, ఏం ప్రాబ్లం లేదు, ఏదైనా ప్రాబ్లం ఉన్నా మేమే మాట్లాడతాం వచ్చి అని చెప్పారు. కానీ ఇక్కడ స్థానికులు అయితే ఎవరు ఒప్పుకోవడం లేదు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చాలా ఇబ్బంది అని చెప్తున్నారు. చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది అయినప్పుడు నాకు ఇబ్బంది, ఎందుకంటే మేము స్థానికంగా ఇక్కడే ఉండేవాళ్ళము, ఇబ్బంది కాబట్టి నా అగ్రిమెంట్ నాకు ఇచ్చేసి, నా అగ్రిమెంట్ నాకు ఇచ్చేయండి, స్థానికులు ఇబ్బంది లేకుండా చూసుకోండి. వాళ్ళు ఏంటంటే రేడియేషన్ అది ఇది అని ప్రాబ్లం బాధపడుతున్నారు. అందరూ బాధపడుతూ మనం ఉండలేం కదా సార్ 10 మందిలో.
మీరు ఎవరిని ఖాళీ చేయమని చెప్పలేదు?
ఖాళీ సార్, ఈ సమస్యలు అయితే మేము ఎవరికి చెప్పలేదు ఖాళీ చేయమని చెప్పి.
అదే రేడియేషన్ ప్రాబ్లం అవుతుంది పెట్టబోద్దు అని మీరు వెళ్ళి ఖాళీ చేసి.
లేదు సార్, ఆ విధంగా నాతో ఎవరు చెప్పలేదు. మీరు అట్లా కూడా చెప్పించండి కావాలంటే. నేను ఎవరితో కూడా ఆ మాట అనలేదు, నన్ను ఎవరు వచ్చి నన్ను అడగలేదు. నన్ను ఎవరు వచ్చి టవర్ ఇది టవర్ పెడుతున్నారు రేడియేషన్ ప్రాబ్లం అని మా ఇంట్లో బాడుకుండే వాళ్ళు నా ఎవరైతే నన్ను వచ్చి సంప్రదించలేదు. ఆ మాట కూడా నాతో ఎవరు అనలేదు.
అందరికీ నమస్కారం. మాది 18వ డివిజను. ఇప్పుడు మా తమ్ముడు వంశీ చెప్పాడు, ఇది 6 రోడ్లకి సంబంధించి రెండో వీధి అడ్డ వీధి, ప్రతి వీధిని ఇది కవర్ చేస్తుంది. మాకు వచ్చి చెప్పుకుంటున్నారు, మాకు రేడియేషన్ వల్ల పిల్లలైతే ఏమి పెద్దోళ్ళైతే ఏమి అందరూ చాలా ఇబ్బంది పడతారు. అందుకని చెప్పి మేము ఎవరూ దీన్ని పెట్టుకునే దానికి ఒప్పుకోవట్లేదు. మేము ఇంటి ఓనర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా నాదేం లేదు, అందరూ ఒప్పుకుంటే నేను కూడా క్యాన్సిల్ చేసుకుంటాను అగ్రిమెంట్ అంటున్నారు. అందుకని దయచేసి మా సమస్యని ఆలకించి దీన్ని రద్దు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
మాది 18వ డివిజన్ హరనాథపురం.
హర్నాథపురంలో 6 వీధులు ఉండగా ఒక రెండో వీధే మెయిన్ రోడ్ నుంచి దాదాపు 3 కిలోమీటర్ల లోపలికి ఉంది. అన్ని వీధులను కలుపుకుంటూ పోయే ఏకైక వీధి రెండో వీధి. అప్పట్లో ఇది పంచాయతీ లేఅవుట్ అయినందువలన 20 అడుగుల రోడ్డు మాత్రమే ఆ రోజుల్లో ఉంది. తర్వాత రామాలయం నుంచి కూడా 40 అడుగుల రోడ్డు దీనికి సమకూరింది. కానీ ఈ 20 అడుగుల్లోనే అటు ఇటు ర్యాంపులు రావడం వల్ల చాలా ఇబ్బందికరమైన రోడ్డు అయిపోయింది. దానికి తోడు ఇక్కడంతా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. సో దీనివల్ల స్థానికంగా ఉండే ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అనేక మంది అనేక విధాలుగా ఇల్లు కట్టుకుంటున్నారు, దానికి ఎటువంటి అబ్జెక్షన్ లేదు. ఇటీవల హర్నాథపురం రెండో వీధి మాజీ కార్పొరేటర్ అయినటువంటి దారా సరోజనమ్మ గారి ఇంటి పక్కన ఒక బిల్డింగ్ కట్టడం జరిగింది. సో బిల్డింగ్ కట్టిన దానివల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ బిల్డింగ్ పైన ఎయిర్టెల్ సిగ్నల్కి సంబంధించిన టవర్కి అప్రూవల్ ఇచ్చామని చెప్పేసి కమిషనర్ గారి ద్వారా ఒక లెటర్ తీసుకొచ్చారు వీళ్ళు. సో ఆ లెటర్లో 4 పాయింట్లు ఉన్నాయి. 4వ పాయింట్లో వాళ్ళు పొందుపరిచారు. ఈ 4వ పాయింట్లో ఏం పొందుపరిచారంటే, ఈ ఎయిర్టెల్ టవర్ సంబంధించి అప్రూవల్ ఏదైతే ఇచ్చామో దీనికి స్థానిక ప్రజలు రేడియేషన్ వల్ల కానీ, దాన్ని బిగించే సమయంలో ఏదైనా ఇబ్బందులు కలిగినా కానీ ఆ పర్మిషన్ వెంటనే వెనక్కి తీసుకుంటామని చెప్పి కమిషనర్ గారు పర్టికులర్గా 4వ పాయింట్లో ఇచ్చారు. కాబట్టి స్థానికులందరం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులైతే ఏమి, టీడీపీ నాయకులైతేనేమి అందరు కలిసి ఇక్కడికి వచ్చాము. స్థానికంగా ఉండే ఇంటి ఓనర్ని అతనితో మాట్లాడడం జరిగింది. సో ఆయన కూడా మాకు పెట్టడానికి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదండి, కానీ వాళ్ళతో అగ్రిమెంట్ ఉంది, వాళ్ళు క్యాన్సిలేషన్ చేసుకోవట్లేదు. వాళ్ళు క్యాన్సిలేషన్ చేసుకునే పని అయితే నాకు ఎటువంటి అభ్యంతరం లేదని అతను కూడా సుముఖంగా తెలియపడడం జరిగింది. కాబట్టి ప్రజాముఖంగా అదేవిధంగా కమిషనర్ గారికి మరి ఈ ఎయిర్టెల్కి సంబంధించిన అధికారులకి తెలియపరచడం ఏమనగా, దయచేసి అది కాకుండా ఈ దీనికి ఆనుకుని ఉండే ఇల్లు మాదేను, దాంట్లో మా నాన్నగారు మా అమ్మగారు నివసిస్తున్నారు. వాళ్ళ ఏజ్ కూడా సుమారు 80 ఉంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఈ ఎయిర్టెల్ టవర్ని వెంటనే తొలగించాల్సిందిగా ప్రజాముఖంగా అందరి సమక్షాన కోరుకోవడం జరుగుతుంది. Thank you.